మామ, రీసెంట్ గా Nandyal నుంచి మహాకుంభమేళా బస్ ట్రావెల్ గురించి ఒక వీడియో అయితే చేసాం. అనుకున్న దానికంటే నెక్స్ట్ లెవెల్లో బుకింగ్ అయినాయి. సో దానికోసమే మన వికేటి ట్రావెల్స్ ఓనర్ అయిన ఇడ్లీ సాయి గారు ఎక్స్ట్రా బస్సెస్ తో మహాకుంభమేళా యాత్రను మన ముందుకు తీసుకొచ్చారు. మన తాతలకు కూడా దొరకని అదృష్టం మహాకుంభమేళా వెళ్ళడానికి అస్సలు ఆలస్యం చేయకండి. 8 రోజుల యాత్ర కుంభమేళా జరిగే ప్రాంతమైన ప్రయాగ్రాజ్, వారణాసి, అయోధ్య రామ మందిరం, నైమిషారణ్యం ని దర్శించుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం టిఫిన్స్, కాఫీ, లంచ్, డిన్నర్ తో పాటు రోజుకి 3 వాటర్ బాటిల్ కూడా ప్రతి ఒక్కరికి ఇస్తారు. 2+1 AC sleeper, video and non video coach buses అయితే ఈ నెల ఫిబ్రవరి 16 మరియు 22వ తేదీకి కొత్త బస్సెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ బస్సెస్ వచ్చేసి Nandyalలో మొదలై కర్నూలు, హైదరాబాద్ మీదుగా వెళ్తుంది. 8 రోజుల యాత్ర కేవలం 18,000 రూపాయలు మాత్రమే. ఇంకెందుకండి ఆలస్యం? వీలైతే మీ 3 తరాలు కలిసి experince చేయండి. వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కు కాల్ చేసి మీ సీట్ అయితే రిజర్వేషన్ చేసుకోండి.